Q news శ్యామ్ని ఎందుకు తీసేశాడో తెలియాలి. బట్టలు చింపుకొని న్యూస్ చదివేది అతను. అదే సుదర్శన్ నుండి ఇంకో సుదర్శన్ పక్కన ఇంకో తమ్ముడు ఉండే కదా, ఆ తమ్ముని పేరు మీనం శ్యాము. సొంత కులపోడు అని నమ్మిపోయిండు అంతే. నేను గిట్లా బయటకు వస్తానా మీనం శ్యామును సుదర్శన్ లోపలికి పోయిను. ఇక వీళ్ళిద్దరూ వీళ్ళు చింపుకున్న బట్టలు అన్నీ కలిపి కుట్టిస్తే మళ్ళీ కానికి బరాబరి ఒకటి డ్రెస్ తయారవుతుంది, వాడు వేసుకొని తిరగచ్చు. కాబట్టి నేనేమంటానంటే మీనం శ్యామ్కు జీతం పెంచలేదట. ఎంత సొంత కుల కులపోడైనా కొన్నిసార్లు కన్నతల్లే కొంత భూమి ఎక్కువ తక్కువ ఎత్తే ఏ గే తక్కువ వేసిండే అంటాం. కులపోడు అయితేంది, పారాయోడు అయితేంది, జీతానికి పని చేస్తాం. అనుకున్న జీతం ఇవ్వకపోతే ఎవడైనా బయటకు వస్తాడు. కాకపోతే పాపం ఆయనను అవమానించిందట బాగా. ఆయన మంచిగానే చదివేది, విశ్లేషణ బాగానే చెప్పేది. ఒక్కొక్కరి విశ్లేషణ ఒక్కొక్కరు లాగుంటుంది, ఎవరి స్టైల్ వాళ్ళది. ఆయన అన్నాడు, నీ వల్ల అసలు ఇన్కమే లేదు ఛానల్కి, అసలు నీకు న్యూసే చెప్పొత్తలేదు, నువ్వు దండుగా ప పన్నెండు వేలు ఇచ్చేదట ఆయనకు, పదివేలకు పని చేస్తే పని చేయి, లేకపోతే వెళ్ళిపో అన్నాడట. ఇక ఆయనకి ఎంత బాధ అనిపించాలి, ఎంత వేదన అనిపించాలి. మనకు సంబంధించి ఓ మిత్రునికి ఫోన్ చేసి చెప్పిండట, కొంచెం కొత్త ఛానల్ పెడతానా సపోర్ట్ చేయాలంటే ఎందుకు వాడేమో షాయ పైసలు అడిగిండు, మీరేమో బఠానీల పైసలు అడుగుతారా, పుట్నాల పైసలు అడుగుతారా, ఏ ఏం వీళ్ళు ఏమైనా కొత్త రాజకీయాలు బోధించేదానికి చెప్తానులా, లేకపోతే ఏదన్నా మళ్ళీ కానీ బాగోతాలని నిన్న కనీసం చెప్పిన వీళ్ళు బయటకు వచ్చి. వాడు ఖమ్మం నుండి ఒక పోరుడు వినోదాన్ని, వాడు బయటకు వచ్చిండట. వచ్చి మేము ఎవరైతే ప్రెస్ మీట్లు ఉన్నాం, నాకు చేయడానికి ఎవరికి ధైర్యం లేదు. ఇక ప్రయాణ దగ్గరికి పోతే ఒక చెప్పు దెబ్బలు ఒకటే తక్కువ అయితే మనం పోతే వాళ్ళకి తెలుసు, రార్రా మొత్తం ఉన్నది దళితులేరా, మొత్తం మోసపోయింది మాదిగా వారేరా, వాడు మీరు దొంగ దొంగ అని వాని విషయాలన్నీ నేను చెప్తే నాకు చెప్తేనే కదా నాకు ఇంత ఆవేశం వస్తుంది, చెప్పులు కూడా మీకు లేకుండా వాడు తిప్పిండ్రా, నేను మీ చెప్పుల కోసం ఫైట్ చేసిన, మీ దుప్పట్ల కోసం ఫైట్ చేసిన, రార్రా అందరూ ఒక్కసారి ముక్కుమ్మడిగా వాని సామ్రాజ్యాన్ని కూల్చిపడేద్దామని చెప్తే రాలే. ఇప్పుడు ఒక్కొక్కడు ఒక్కొక్కడు తను తానే బయటకు వచ్చి మళ్ళీ అశోక్ అన్న అని ఉంటాడు సిరిసిల్ల ఆ అన్నది మాలవారి వ్యక్తి, నిన్న ఫోన్ చేసిన అన్నవాడు వినోద్ గారు బయటకు వచ్చినాడ ప్రెస్ మీట్ పెడతారట అంటే ఇప్పుడేమున్నదే, ఉన్నే ఊడ్చుకొని తిన్నాక ఇప్పుడేమున్నదే, వాడు ప్రెస్ మీట్ పెడితే వచ్చేదేమున్నదే. వాడు వినోద్ గారు అంటాడు ఖమ్మం జిల్లా theenmar ఎల్లి అధ్యక్షుడు, ఇప్పుడు అంటానులాట, ఇప్పుడు గోస పెడతానులాట. కాబట్టి ఇప్పుడు మీనం శ్యామ్ కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, బయటకు వస్తే ఇప్పుడు పెద్దగా ఒరిగింది ఏం లేదు. వాడు కోటాను కోట్లకు పడగలెత్తి వాడు ఆ కుప్ప మీద కూర్చున్నాడు. పైగా వాడి చేతిలో రాజ్యాంగబద్ధంగా వచ్చిన పదవి ఉన్నది. వాడిని ఇప్పుడు ఏం చేయలేరు ఎవరు, అది గుర్తుంచుకోవాలి.